రైట్. ఇప్పుడు మనమైతే ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోనే సింగరేణి కాలనీలో అయితే ఉన్నాము. ఇక్కడ కిష్టారం గ్రామం కావచ్చు, తర్వాత అంబేద్కర్ కాలనీలో దాదాపుగా ఈ సైలో బ్లంకర్ అయితే ఏదైతే ఉందో ఈ సైలో బ్లంకర్ వల్ల ప్రారంభించి నాలుగు సంవత్సరాలు కావస్తుంది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో సుమారు యాభై పైగా యాభై పైగా మరణాలు అయితే సంభవించాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇదైతే ఏదైతే ఇప్పుడైతే మనం చూస్తున్నాం, ఇక్కడ విజువల్స్ ఏదైతే చూస్తున్నాం, అక్కడ బ్లంకర్ నుంచి ఏదైతే ఆ పొగ అయితే ఏదైతే వస్తుందో ఆ పొగ దాదాపుగా లంగ్ లంగ్స్ ప్రాబ్లం అవ్వచ్చు, తర్వాత లంగ్స్ సంబంధించిన వ్యాధి ఉండొచ్చు, గుండె సంబంధిత వ్యాధులు కావచ్చు రావడం వల్ల దాదాపుగా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో యాభై పైగా ఇదే గ్రామంలో చనిపోయినట్టు తెలుస్తూ ఉంది. అయితే దాదాపుగా ఇదే విషయం పైన గత ప్రభుత్వంలో చేసిన తప్పులకే ఇదంతా సంభవించని ఉన్న దీనికి సమీపంలో ఉన్న గ్రామాలను ఖాళీ చేయించకుండా ఈ విధంగా సైలో బ్లంకర్ని ఇలానే పెట్టేసి పక్కనే ఉన్న గ్రామాలు అయితే ఏదైతే ఉన్నాయో అంబేద్కర్ కాలనీ ఉండొచ్చు, తర్వాత కిష్టారం కావచ్చు, ఈ గ్రామాలలో దాదాపుగా ఇదే వ్యాధితో సంభ మరణాలు సంభవిస్తున్నామని చెప్పేసి తెలుస్తూ ఉన్నాయి. అయితే దీంతో పాటు దాదాపుగా ఇరవై తొమ్మిది రోజులుగా ఈ ఈ దీనివల్లనే వ్యాధులు సంభవించి మరణాలు సంభవిస్తాయని ఎప్పుడైతే గ్రామాలలో తెలిసిందో ఆ రోజు నుంచి ఇప్పుడు ఇరవై తొమ్మిది రోజులు రోజుల నుంచి రిలే నిరా నిరాహార దీక్ష అయితే చేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి ck news దాదాపుగా అప్పటి నుంచి టెలికాస్ట్ చేస్తూనే ఉంది. ఇక ఇరవై తొమ్మిదో రోజు కావాల్సిన చిన్నపిల్లలు ఉండొచ్చు, తర్వాత పెద్దలు ఉండొచ్చు. ఆ చిన్నపిల్లలు చిన్నపిల్లలు కూడా నిరసన దీక్షలో పాల్గొనడం జరిగింది. అయితే వారు కోరుకునేది మా భవిష్యత్తును కాపాడు కాపాడేది ఎవరు అంటని చెప్పేసి చిన్నపిల్లల ఆ రోదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. దాదాపుగా ఈ బ్లంకర్కి సమీపంలో ఏదేదైతే గ్రామాలు ఉన్నాయో వాళ్ళకి పునరావాస కేంద్రాలు కల్పించడం కానీ, వాళ్ళకు తక్షణ చర్యలు ఏమైనా ఆ పునరావాసం కావచ్చు, లేకపోతే ప్రభుత్వం వచ్చే పథకాలు ఇక్కడ నుంచి గ్రామం ఖాళీ చేపించి వేరే గ్రామం అయినా తరలించే ప్రయత్నం అయితే చేయాలి అని చెప్పేసి ముందస్తు ఏదైతే ఉందో ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం పథకాన్ని ఏదైనా సహాయ చర్యలు ఏదున్నా సరే ఇక్కడ నుంచి అంబేద్కర్ కాలనీ తర్వాత కిష్టారం గ్రామంను ఇక్కడ నుంచి ఖాళీ చేయడమా, లేకపోతే ఇక్కడ సైలో బ్లంకర్ను మార్చి వేరే ప్లేస్లలో మార్చడమా, ఏదైనా చేసి ప్రస్తుతం ఉన్న జనాలను అయితే ఖచ్చితంగా కాపాడాలి కాపాడాలని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యేలకు కావచ్చు, తర్వాత ఆ కేంద్ర మంత్రులకు కావచ్చు, స్థానిక మినిస్టర్లకు కావచ్చు, ఎన్నోసార్లు ఎన్నోసార్లు వీళ్ళకు వినతి పత్రం ఇచ్చుకున్న ఇప్పటి వరకు ఎలాంటి ఎలాంటి నేను తీర్మానాలు కానీ ఎలాంటి ధైర్యంగా నేను చెప్పే రోజులు రాలేదని చెప్పేసి ఇదే విషయం పైన సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి గారిని కూడా విషయం తెలుసుకున్నాం. దీనిపైన ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో చర్యలు తీసుకునే అవకాశాలు వస్తూ ఉన్నాయి. దీనికైనా శాశ్వతంగా వాళ్ళకైతే పునరావాస కేంద్రం కల్పించడం కానీ శాశ్వత పరిష్కారం గురించి ఆలోచిస్తున్నాం. దీని విషయంలో స్థానిక ముగ్గురు మినిస్టర్లు కావచ్చు, తర్వాత సీఎం దృష్టికి కూడా తీసుకెళ్లామని చెప్పేసి మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో ప్రస్తావించింది నేను ఈ సైలో బ్లంకర్ గురించి నేను అసెంబ్లీలో ప్రస్తావించడం జరి జరిగిందని చెప్పేసి ఎమ్మెల్యే గారు అయితే చెప్పడం జరిగింది. అయితే దీనిపైన పూర్తి విశేషం ఇక్కడ ఉన్న బాధితులతో అడిగి తెలుసుకుందాం.
అయితే ఇక్కడ సైలో బంకర్ ఎక్క ఏదైతే ఉందో ఇక్కడ తర్వాత దాదాపు కిష్టారం గ్రామం అంబేద్కర్ కాలనీ ఉండొచ్చు. తర్వాత ఇక్కడ ఇరవై తొమ్మిది రోజుల నుంచి నిరాహార దీక్ష అయితే చేస్తున్నారు. అసలు ఎందుకు ఇక్కడ ఈ సైలర్ బంకర్ పెట్టడం వల్ల అసలు ఏం ఇబ్బంది కలుగుతుంది వీళ్ళకి ఏంటనేది బాధ్యులను అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, అసలు ఎందుకు మీరు రిలే నిరాహార దీక్ష ఎందుకు చేయాల్సి వచ్చింది?
రెండు వేల నాలుగులో సింగరేణి వచ్చిందండి మాకు. బ్లాస్టింగ్ దుబ్బ కూడా వచ్చేది, కానీ అంత ఎఫెక్ట్ ఉండేది కాదు, కానీ కొంచెం తక్కువ ఉండేది. రెండు ఇప్పుడు రెండు వేల ఇరవైలో సైలో బంకర్ అని ఒకటి ట్రైన్ లోడింగ్ ఒకటి వచ్చిందండి మాకు. తొంభై మీటర్ల దూరంలోనే మా ఊరికి పెట్టారు. ఇక్కడ పెడితే దానివల్ల వచ్చే కాలుష్యం వల్ల మాకు శ్వాసకోశ వ్యాధులు, కిడ్నీ ఎఫెక్ట్స్, లంగ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. ఈ మధ్య క్యాన్సర్ కూడా మొదలైంది. అయితే దానివల్ల మాకు చాలా ప్రాబ్లం అవుతుంది, ఆరోగ్యాలు బాగా దెబ్బతింటున్నాయండి. అందువల్ల మేము ఈ రిలే నిరాహార దీక్ష ఇరవై తొమ్మిది రోజుల నుంచి చేస్తున్నాం. ఇక్కడ దాదాపు రెండు వేల ఇరవై నుంచి యాభై మంది చనిపోవడం కూడా జరిగిందండి. అందువల్ల ఈ ప్రతి ఇంటికి ఒక పేషెంట్ శ్వాసకోశ వ్యాధితో కానీ, లంగ్స్ ప్రాబ్లంతో కానీ, లివర్ ప్రాబ్లంతో కానీ ఏదో ఒక ప్రాబ్లంతో ఉన్నారు.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మా స్టార్ట్ అయిందమ్మా?
రెండు వేల నాలుగులో సింగరేణి మొదలైందండి. రెండు వేల ఇరవైలో సైలో బంకర్ తొంభై మీటర్ల దూరంలో పెట్టేశారు మాకు.
అప్పుడు స్థానిక ఎమ్మెల్యే కానీ స్థానిక అధికారులు కానీ మీకు ఎవరైనా ఇక్కడ బంకర్ గురించి మీకు చెప్పలేదా?
లేదండి, మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మా గ్రామంలో ఏమి ఇన్ఫర్మేషన్ లేకుండే పెట్టేశారండి. మాకు గ్రామ సభ కానీ పెట్టలేదు. మా ఊరిని కూడా పిలిచి మమ్మల్ని, మా ఏరియా వాళ్ళని పిలిచి కూడా మమ్మల్ని చెప్పలేదండి మాకు.
మరి ఇక్కడ ఈ సైలో బంకర్ ఉన్న కాలుష్యం అయితే జరుగుతూ ఉంది కదా, ఈ కాలుష్యం సంబంధించిన నివారణ కావచ్చు, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కావచ్చు, ప్రస్తుత స్థానిక ఎమ్మెల్యే ఎవరైనా మీకు హామీ ఏమైనా ఇవ్వడం జరిగిందా? మీకు వచ్చి పరామర్శించడం జరిగిందా?
లేదండి, మమ్మల్ని పరామర్శించలేదు, మాకు అసలు ఏమీ చెప్పలేదండి. వాళ్ళు చెప్పకుండా చేసేసారు ఇది. కానీ మాకు మేము ఇక్కడ ఈ కడుతుంటే కూడా చూసి అడిగామండి. అడిగితే ఇవన్నారు, వాటర్ ట్యాంకులు అన్నారండి. రెండు పెద్ద పెద్దవి కడుతున్నారు ఏంటని మాకు తెలియదండి. ఈ సింగరేణి గురించి, ఈ అసలు సైలో బంకర్ గురించి కూడా మాకు తెలీదు. ఏంటి ట్యాంకర్ లాగా ఉన్నాయంటే వాటర్ ట్యాంకులు అని చెప్పారండి వాళ్ళు మాకు.
మరి ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే మట్ట రాగమయి గారు వచ్చి మీతో ఏమైనా మాట్లాడారా?
వచ్చారండి, వచ్చి మా సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. మొన్న వచ్చారండి, వచ్చి సమస్య పరిష్కరిస్తా అని చెప్పారు. తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరావు గారికి, భట్టి గారితో మాట్లాడతా అని చెప్పారు.
ఇప్పటి వరకు మీకు ఏమైనా ఇప్పుడు మీ మీరేం కొను అనుకుంటున్నారు? ఒకవేళ ఇక్కడ నుంచి మీ ఊరిని వేరే ఊరికి వెళ్ళాలి, ఎక్కడైనా పునరావాసం ఏమైనా వేరే వీళ్ళు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా, లేకపోతే ఇక్కడ బంకర్ను తొలగించాలనుకుంటున్నారా?
మాది ఒకటే డిమాండ్ అండి, కుదిరితే బంకర్ తీసేయండి, లేకపోతే మమ్మల్ని పునరావాసానికి ఎక్కడికైనా పంపించండి. ఎందుకంటే మా ఊరు ఒకప్పుడు రెండు వేల మూడు వరకు కూడా సస్యశ్యామలంగా ఉండేదండి. అలాంటిది రెండు వేల నాలుగు నుంచి ఈ డస్ట్ దుబ్బలో కొట్టుకుని ఉంటున్నామండి. దీనివల్ల చాలా మంది నా అనేవాళ్ళు, మా వాళ్ళు చాలా మంది చనిపోయారండి. ఇప్పుడు మేము నిరాహార దీక్ష పెట్టాక కూడా ఈ రోజు కూడా పాపం ఇక్కడ నుంచి ఒక లంగ్స్ ప్రాబ్లం వల్ల ఒక శవం వెళ్ళిపోయింది. ఒక ఇప్పుడే శ్మశానంలో తీసుకెళ్లారు ఒక మనిషిని, ఒక చనిపోయాడు. నలభై సంవత్సరాలు కూడా లేవండి, ముప్పై తొమ్మిది సంవత్సరాలు. మొన్న శనివారం కూడా పిల్లి లక్ష్మయ్య అని నలభై సంవత్సరాలు అతను చనిపోయాడు. ఈ రోజు చనిపోయింది ముప్పై తొమ్మిది సంవత్సరాలు.
చనిపోయాడు ఒక అతను.
ఓకే అన్న, మరి చెప్పండి, అసలు ఏ విధంగా ఎంతమంది ఇప్పటి వరకు అయితే ఎంతమంది చనిపోయినట్టు మీకు తెలుస్తా ఉంది, అసలు ఏం ప్రాబ్లం ఉంది ఇక్కడ?
ఈ సైలో బంకర్ పెట్టిన తర్వాత ఇప్పటి వరకు ఈ మూడు సంవత్సరాల్లో మినిమం నలభై యాభై మంది వరకు చనిపోయారు. అంటే వీళ్ళు ఏజు ఏజు వచ్చి చనిపోవటం కాదండి, వీళ్ళకి శ్వాసకోశ వ్యాధులు, చర్మ వ్యాధులు, తర్వాత ఊపిరితిత్తుల వ్యాధులు, తర్వాత బ్లడ్ ఇన్ఫెక్షన్స్, అంటే ఇవి ప్రత్యేకంగా ఈ యొక్క డస్ట్ వలన వచ్చినటువంటి జబ్బులు. ఈ జబ్బుల వలన చనిపోవటం జరుగుతుంది. ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది మా దగ్గర. వీళ్ళు ఖచ్చితంగా మీ డస్ట్ వల్లనే ఇలా చనిపోతున్నారని చెప్పి కూడా డాక్టర్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేము అందుకనే ఈ యొక్క దీక్షను మొదలుపెట్టాం. ఎందుకంటే మా పెద్దలు ఎలాగైనా మా వయసు అయిపోతుంది, మా పిల్లల భవిష్యత్తేనని చెప్పి మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మేము యొక్క నిర్ణయానికి రావడం జరిగింది. మేము పోయిన నెల ఫిబ్రవరి పదవ తారీఖు ఈ యొక్క రిలే నిరాహార దీక్ష మొదలుపెట్టి ఇప్పటికి ఇరవై తొమ్మిది రోజులైంది. అయితే మాకు మేము ఆ ఎమ్మెల్యే గారు రాగమయి దయానంద్ గారు మాకు పూర్తి హామీ ఇచ్చారు, మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు మా మంత్రి గారు కూడా మాకు మీకు అక్కడ ఉండటం మంచిది కాదు, మీకు పునరావాసం కల్పిస్తేనే మంచిదని చెప్పి చెప్పా చెప్పడం జరిగింది. తర్వాత శ్రీనివాసరెడ్డి గారు కూడా మాకు హామీ ఇచ్చారు. తర్వాత కలెక్టర్ గారు అయితే ఏకంగా మాకు మీరు ఏడైనా స్థలాలు చూసుకోండి, మేము పునరావాసం కల్పిస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఈ విధంగా మాకు గవర్నమెంట్ నుంచి అయితే పూర్తి హామీ అయితే వస్తుంది. కాకపోతే ఏంటంటే మేము కోరుకునేది ఏంటంటే మేము ఒకటే డిమాండు మాది, ఖచ్చితంగా మేము కోరుకునేది ఆ సైలో బంకరు అంటే మా యొక్క ప్రాణహాని, మాకు యొక్క ప్రాణహాని ఉన్నటువంటి ఈ యొక్క సైలో బంకర్ని తీసేయాల, అదే మా ప్రత్యేక డిమాండు. అలా కుదరదంటున్నారు సింగరేణి అధికారులు. అలా కుదరకపోతే మరి మా యొక్క జీవితాలన్నీ పాడైతున్నాయి. కాబట్టి మా యొక్క ఈ యొక్క ఎస్సీ కాలనీ మరియు బీసీ కాలనీ రెండు కూడా వాళ్ళ మూడు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. ఈ మూడు వందల యాభై కుటుంబాలకి పునరావాసం అంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం ఈ యొక్క ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇచ్చి మమ్మల్ని మంచిగా పునరావాసం కల్పిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము గవర్నమెంట్ని కోరుకునేది ఒకటే. కాబట్టి మీరు హామీలు ఇచ్చారు మాకు ఓకే, కాబట్టి మాకు చాలా నెల రోజులు వస్తుంది. కాబట్టి మేము ఇక ఈ యొక్క ఈ యొక్క ఎండాకాలంలో ఇటు ఎండల్లో ఈ పిల్లల్ని వేసుకొని ఈ యొక్క లేడీస్ని వేసుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మాకు త్వరగా ఈ యొక్క పరిష్కారం చూపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ వేడుకొని ప్రార్థిస్తున్నాం.
మీకు ఇప్పుడు మినిస్టర్ కావచ్చు, లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, మీకు హామీ ఇచ్చి ఎన్ని రోజులైంది?
హామీ ఇచ్చి మేము స్టార్టింగ్లోనే ఐదారు రోజుల్లో అక్కడికి వెళ్ళడం జరిగింది. మొన్న పది రోజుల క్రితం మన మొన్న మూడు నాలుగు రోజుల క్రితం మా మఠా రాగమయి దయానంద్ గారు వచ్చి వెళ్ళారు. తర్వాత సింగరేణి అధికారులని తర్వాత వాళ్ళని తీసుకొస్తాను, తీసుకొచ్చి వాళ్ళ ద్వారా మేము మీ పరిష్కారానికి కృషి చేసి తర్వాతే మీరు యొక్క దీక్ష విరమింపజేయండి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. కాబట్టి దానికోసం వేసి చూస్తున్నాం. ఇంకా ముఖ్యమైనటువంటి ఏంటంటే మా తుమ్మల నాగేశ్వరరావు గారు రేపు ఇద్దరు డైరెక్టర్లని ఇక్కడికి పంపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. రేపు పది గంటల పదకొండు గంటలకి మన మా ఎమ్మెల్యే గారు కూడా ఇన్ఫర్మేషన్ మాకు అందించారు. కాబట్టి రేపు వాళ్ళు డైరెక్టర్స్, సింగరేణి డైరెక్టర్స్ ఇక్కడికి వస్తారు. వారు హామీలు ఏమైతే ఇస్తారో వాటిని చూసి మేము దాన్ని మాకు అనుకూలంగా ఉంటే వాటి ప్రకారం మేము ఈ యొక్క దీక్షని ఏ విధంగా చేయాలని చెప్పి గ్రామం అంతా కూర్చొని మాట్లాడుకొని నిర్ణయిస్తామని చెప్పి చెప్తున్నాం.
ఓకే, ఇప్పటి వరకు సింగరేణి అధికారులు మీకు ఏమైనా చెప్పిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
సింగరేణి అధికారులు అంటూ ఎవరు రాలే. ఎప్పుడో ఫస్ట్ ఒకటే రెండు రోజుల్లో రావడం జరిగింది. పీఓలు ఇద్దరు, జేవీఆర్ పీఓ, తర్వాత కేవైసీ పీఓ, తర్వాత జిఎం, వీళ్ళు ముగ్గురు రావడం జరిగింది. వచ్చి వాళ్ళు ఏంటంటే మా చేతుల్లో ఏమీ లేదు, సిఎన్ఎండి దగ్గరికి వెళ్ళాలి, ఆ తర్వాత గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పడమే జరిగింది తప్ప వాళ్ళు ప్రత్యేకంగా ఏమీ మేము చేస్తామని అయితే ఎప్పుడు చెప్పలేదు.
ఓకే, మొత్తానికైతే ఇప్పటి వరకు అయితే సింగరేణి ఎండి వాళ్ళు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మినిస్టర్లు కావచ్చు, ఏదైనా సరే మీకు పునరావాస కేంద్రం కానీ లేకపోతే సింగరేణి రెండు వేల పదమూడు చట్ట ప్రకారం మీకు న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి న్యాయం అయితే చేయలేదు. మరి ఈ ఇదే విధంగా సైలో బంకర్ ద్వారా వచ్చే కాలుష్యం ఏదైతే ఉందో దానివల్ల శ్వాసకోశ బాధితులు వ్యాధుల వల్ల బాధపడి దాదాపుగా సుమారు యాభై మంది పైన చనిపోయినట్టు తెలుస్తూ ఉంది.
మీ దగ్గర ఉందా?
సరే, ఏది ఏమైనాను వేరేగా ఏదైతే ఉందో ఇక్కడ ఆ కిష్టారం గ్రామం కావచ్చు, తర్వాత ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ, ఇది ఈ కాలనీలో అయితే ఏదైతే ఉన్నాయో ఇది వీలైనంత తొందరగా త్వరితగతిన ప్రభుత్వం స్పందించి వీరికి.